ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే ఈ మార్చి నెలలో నిర్వహించే తుంబూరు తీర్థానికి భక్తుల్ని ఏ సమయం నుంచి ఏ సమయం వరకు అనుమతిస్తారు అనే దానికి సంబంధించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని ప్రతిరోజు మీరు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ మార్చి నెలలో పౌర్ణమి సందర్భంగా నిర్వహించే తుంబూరు తీర్థ ముక్కోటికి భక్తుల్ని ఏ సమయం నుంచి ఏ సమయం వరకు అనుమతిస్తారు, ఇంకా వేసవి రద్దీ నేపథ్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ttd వారు ముందస్తు చర్యలు చేపడుతున్నారు. దీనికి సంబంధించి ttd నుంచి వచ్చిన ఆ అప్డేట్ ని ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తానండి. వేసవి రద్దీ నేపథ్యంలో భక్తులకు ఇబ్బంది లేకుండా ముందస్తు చర్యలు, తుంబూరు తీర్థం ముక్కోటి ఏర్పాట్లపై ఈవో సమీక్ష. తిరుమల శ్రీవారి దర్శనార్థం వేసవిలో విచ్చేసే లక్షలాది మంది భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని ttd ఈవో శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు అధికారులను ఆదేశించడం జరిగింది. తిరుమలలోని అన్నమయ్య భవనంలో మంగళవారం సాయంత్రం జూలై నెల వరకు కొనసాగనున్న వేసవి సెలవుల యాత్రికుల రద్దీకి సంబంధించి చేయాల్సిన ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఈవో గారు సమీక్షించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ మొదటి ఘాట్ రోడ్లోని అక్కగార్ల గుడి, శ్రీవారి సేవా సదన్, తిరుమలలో భక్తుల రద్దీ అధికంగా ఉండే ప్రాంతాల్లో చలువ పెయింట్ వేయించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. వేసవిలో యాత్రికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా విద్యుత్ సరఫరా నిరంతరాయంగా ఉండేలా చూడాలని ఆదేశించడం జరిగింది. యాత్రికుల అవసరాలను తీర్చడానికి తగినంత లడ్డు బఫర్ స్టాక్ ఉంచాలని ఆలయ అధికారులకు సూచించారు. యాత్రికుల కోసం ORS ప్యాకెట్లను తగినంత నిల్వ ఉంచాలని వైద్యాధికారులను ఆదేశించారు. రాబో వేసవిలో తిరుమలలోని అన్ని ప్రాంతాలలో భక్తులకు అవసరమైన నీటిని సరఫరా చేసేందుకు ముందస్తు చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. తుంబురు తీర్థం మార్చి 25వ తేదీన తిరుమలలో జరగనున్న శ్రీ తుంబూరు తీర్థం ముక్కోటికి ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాల నుండి విశేషంగా భక్తులు విచ్చేసే అవకాశం ఉందని, ఇందుకోసం విస్తృతంగా ఏర్పాట్లు చేయాలని ఈవో గారు అధికారులను ఆదేశించారు. యాత్రికుల ఆరోగ్య భద్రతకు సంబంధించి అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. 60 ఏళ్ల లోపు వయసు ఉన్న యాత్రికులు, శారీరకంగా దృఢంగా ఉన్న యాత్రికులు మాత్రమే ఈ మార్గంలో ట్రెక్కింగ్కు అనుమతించనున్నట్లు విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. అలాగే ఊబకాయం, గుండె జబ్బులు, ఉబ్బసం, ఇతర దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారు వారి ఆరోగ్య భద్రతా దృష్ట్యా అనుమతించబడరు అని చెప్పారు. మార్చి 24వ తేదీ ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు, మళ్లీ మరుసటి రోజైన మార్చి 25వ తేదీ ఉదయం 5 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు మాత్రమే భక్తులను అనుమతించనున్నట్లు తెలిపారు. తగినంత సంఖ్యలో శ్రీవారి సేవకులను నియమించి ఆహార, నీటి పంపిణీ చేయాలన్నారు. మార్గమంతా ట్రెక్కింగ్ చేసే భక్తుల భద్రత కోసం అటవీ శాఖ, విజిలెన్స్ సిబ్బందిని నియమించడం, వైద్య బృందాలు, అంబులెన్స్ సేవలను సిద్ధంగా ఉంచడం, ఇతర భద్రతా చర్యలపై కూలంకషంగా చర్చించారు. తిరుమలలో ఇతర అభివృద్ధి పనుల పురోగతిపై కూడా ఈవో గారు సమీక్షించారు. వేసవి రద్దీ దృష్టిలో ఉంచుకొని విశ్రాంతి గృహాలలో మరమ్మత్తు పనులు సకాలంలో పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో SVBC CEO Shri Shanmukh Kumar గారు, సిఈ శ్రీ నాగేశ్వరరావు గారు, SE2 Shri Jagadishwar Reddy గారు, ఇతర విభాగాధిపతులు పాల్గొన్నారు. ttd ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే విడుదల చేయబడినది. ఇదండి ఈ నెల అంటే మార్చి 25వ తారీఖున తుంబూరు తీర్థ ముక్కోటిని ttd వారు ఘనంగా నిర్వహిస్తున్నారు. అయితే తుంబూరు తీర్థానికి వెళ్లదలిచిన భక్తుల్ని మార్చి 24వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అనుమతిస్తారు. అలాగే మార్చి 25వ తారీఖు ఉదయం 5 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుందండి. కావున ఎవరైతే భక్తులు తుంబూరు తీర్థానికి వెళ్ళాలి అనుకుంటారో ఆ భక్తులు ఈ సమయాలను గమనించుకొని మీరు గోగర్భం డ్యాం సమీపం వద్ద నుంచి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయి. మీరు ఆర్టీసీ బస్సుల ద్వారా పాప వినాశనం వరకు ప్రయాణించి పాప వినాశనం వద్ద ఆర్టీసీ బస్సు దిగాక పాప వినాశనం డ్యాం మీదుగా శేషాచల అడవుల్లోకి తుంబూరు తీర్థం వద్దకి నడిచి వెళ్లాల్సి ఉంటుంది. అలాగే తుంబూరు తీర్థానికి ఊబకాయం, గుండె జబ్బులు, ఉబ్బసం, ఇతర దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులను కావచ్చు, 60 సంవత్సరాల పైబడిన వారిని ఎవరిని కూడా ఈ తుంబూరు తీర్థానికి నడిచి వెళ్ళడానికి అనుమతించరండి. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 6వ తారీఖు బుధవారం రోజున 65,887 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,532 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,14,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 6 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా దాసరి సిద్ధు గారు, మేడం మాకు 25th మార్చికి స్పెషల్ ఎంట్రీ దర్శనం 6 PM దొరికింది, బట్ అకామిడేషన్ దొరకలే, సో మేము అకామిడేషన్ ఎలా బుక్ చేయాలి, ఆఫ్లైన్ లో ఎలా అని అడుగుతున్నారు. తిరుమల అకామిడేషన్ ని ఆల్రెడీ ttd వారు మే నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. మే నెల లోపు మీరు తిరుమలలో అకామిడేషన్ పొందాలి అంటే మీకున్న మార్గం ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందడం. తిరుమల కొండపై కేవలం సిఆర్ఓ ఆఫీస్ వద్ద మాత్రమే ప్రస్తుతం ఆఫ్లైన్ లో అకామిడేషన్ అనేది ఇస్తున్నారండి. అయితే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు ఎవరైతే తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతున్నాయి. ఒకవేళ ఉదయం 7 గంటల తరువాత మీరు తిరుమలకి చేరుకొని ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. భక్తుల రద్దీ అధికంగా ఉండి రూమ్స్ అవైలబుల్లో లేకపోతే అలాంటప్పుడు ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చే ఆ కౌంటర్స్ ని ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా క్లోజ్ చేస్తారండి. మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చే ఈ కౌంటర్స్ ని క్లోజ్ చేశారు అంటే అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమల కొండపై లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. లాకర్స్ మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. Tirumala కొండపై ఈ 4 ప్రదేశాల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో భక్తులకి లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఇంకా ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమలలో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. తిరుమల కొండపై లాకర్స్ ఇచ్చే 4 ప్రదేశాలు కూడా బాలాజీ బస్టాండ్ కి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉన్నాయండి. అలాగే నెక్స్ట్ విజయ్ కుమార్ గారు, ఓం నమో వెంకటేశాయ, మాకు May 21, 2024కి సుప్రభాతం సేవ లక్కీ డిప్ లో సెలెక్ట్ అయ్యాము. మాకు 7 years and 3 years childrens ఉన్నారు. సుప్రభాతం సేవకు చిల్డ్రన్స్ ని అలో చేస్తారా అని అడుగుతున్నారు. అలో చేస్తారండి. బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలకి ఎటువంటి సేవా టికెట్స్ కానీ దర్శనం టికెట్స్ కానీ బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పేరెంట్స్ తో పాటుగా సేవలకు కావచ్చు, దర్శనాలకి కావచ్చు, బిలో 12 ఇయర్స్ పిల్లల్ని ఫ్రీగా తీసుకొని వెళ్ళవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ జైషు జోషు గారు, 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకున్న వారికి రావడం కుదరకపోతే వారి ప్లేస్ లో వేరే వారు రావచ్చా ఆ టికెట్ పై అని అడుగుతున్నారు. అలా వేరే అదర్ పర్సన్ వస్తే ఆ టికెట్ పై స్వామివారి దర్శనానికి అనుమతించారండి.
దర్శనం టికెట్స్ను కావచ్చు, సేవా టికెట్స్ని కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ని కావచ్చు, మీరు ఎవరి నేమ్ అండ్ ఐడి ప్రూఫ్ నెంబర్స్ని ఎంటర్ చేసి బుక్ చేసుకుంటారో ఆ పర్సన్ వస్తేనే ఆ టికెట్ పై స్వామివారి దర్శనంకు అనుమతించడం జరుగుతుంది. ఆ పర్సన్ కాకుండా వేరే ఏ అదర్ పర్సన్ వచ్చినా ఆ టికెట్ పై స్వామివారి దర్శనానికి అనుమతించరండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరి నేమ్ అండ్ ఆధార్ కార్డుతో దర్శనం టికెట్స్ అండ్ సేవా టికెట్స్ బుక్ చేసుకుంటారో వారు మాత్రమే ఆ టికెట్స్ పై వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ స్వాతి రత్నం గారు నడక దారిలో 300 రూపీస్ టికెట్స్ ఎలా తీసుకోవాలి అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, నడక మార్గంలో కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని కేవలం ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా మే నెల వరకు 300 రూపీస్ టికెట్స్ ని రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయినాయండి. జూన్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని మార్చి 25వ తారీఖు భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారు. అలాగే నెక్స్ట్ శ్రీ ఎంఎస్కే గారు, అక్కగారు 300 రూపీస్ దర్శనం చేసుకున్న తరువాత మరలా ఎన్ని రోజులకు దర్శనం చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఒక్కసారి మీ ఆధార్ నెంబర్తో 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తరువాత మళ్ళీ మీరు సేమ్ 300 రూపీస్ దర్శనం టికెట్ని మీ ఆధార్ నెంబర్తో బుక్ చేసుకోవడానికి కంపల్సరీ 1 మంత్ అంటే 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలండి. 30 రోజుల తరువాత మాత్రమే మీ ఆధార్ కార్డ్ నెంబర్తో మీకు సేమ్ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అనేది బుక్ అవుతుంది. అలాగే నెక్స్ట్ విజయలక్ష్మి గారు, అక్క మేలో బ్రహ్మోత్సవాలు ఉన్నాయా అక్క అని అడుగుతున్నారు. మే నెలలో స్వామివారి బ్రహ్మోత్సవాలు ఏమీ లేవండి. ఈ 2024 సంవత్సరంలో తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంటే వార్షిక బ్రహ్మోత్సవాలను అక్టోబర్ 4వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు నిర్వహిస్తారండి. ఇందులో భాగంగా అక్టోబర్ 8వ తేదీ మంగళవారం రోజున స్వామివారికి గరుడ వాహన సేవను నిర్వహిస్తారు. అలాగే అక్టోబర్ 9వ తేదీ బుధవారం రోజున స్వర్ణరథం ఉంటుంది. ఇంకా అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం రోజున రథోత్సవం అంటే చక్రరథం నిర్వహిస్తారు. అలాగే అక్టోబర్ 12వ తేదీ శనివారం చివరి రోజున చక్ర స్నానాన్ని నిర్వహిస్తారండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.